అందరికీ జయ శ్రీరామ్. ఈ మధ్యకాలంలో అత్యంత వివాదాస్పదమైన విషయం, సోషల్ మీడియాలో అందరూ చర్చించుకుంటున్న విషయము, సెంట్రల్ గవర్నమెంట్ కూడా కదిలించిన విషయము, ధర్మస్థల. ధర్మస్థలలో అసలు ఏం జరుగుతుంది? ఇటీవల కాలంలో ఈ విషయం గురించే వార్తల్లో విపరీతంగా బాగా వైరల్ అవుతుంది ఈ టాపిక్. అందరూ కూడా నివ్వెరపోతున్నారు, ఆశ్చర్యపోతున్నారు. ఒక పారిశుద్ధ్య కార్మికుడు, ప్రస్తుతము విశ్రాంత ఉద్యోగి, రిటైర్ అయిపోయిన తర్వాత కూడా నన్ను పాపభీతి వెంటాడుతుంది. ఒకప్పుడు నేను పారిశుద్ధ్య కార్మికుడిగా ఉండి పనులు చేసేటప్పుడు కొన్ని వందల మృతదేహాలను నా చేతితోటి పూడ్చిపెట్టడం జరిగింది. అందులో ఎన్నో మహిళలకు సంబంధించినవి, ఆడపిల్లలకు సంబంధించినవి, హత్యలకు సంబంధించినవి ఎన్నో మృతదేహాలు ఉన్నాయి. అందులో ప్రత్యేకించి ఆడపిల్లల మృతదే మృతదేహాలపైన రేపు జరిగినట్లుగా, లైంగిక వేధింపులు జరిగినట్లుగా గుర్తులు ఉన్నాయి. అలాగే అనుమానాస్పద స్థితిలో అదృశ్యమైపోయిన వాళ్ళు కూడా ఈ మృతదేహాల లిస్టులో ఉన్నారు. ఎవరో వెనక ఉండి కొందరు పెద్దలైతేనేమిటి, వీళ్ళ ఒత్తిడి వలన పారిశుద్ధ్య కార్మికుడినైనా నేను వీటన్నిటిని కూడా ఈ మృతదేహాలను రాత్రి వేళ రకరకాల ప్రాంతాల్లో ధర్మస్థల ప్రదేశంలో చుట్టుపక్కల పూడ్చిపెట్టడం జరిగింది. కొన్ని మృతదేహాలు చాలా తొందరగా డిస్ట్రాయ్ అయిపోవాలనేసేసి, తొందరగా మట్టిలో కలిసిపోవాలి అనే ఉద్దేశంతో నేత్రావతి నది ఒడ్డును కూడా పాతి పెట్టడం జరిగింది. ఇప్పుడు నాలో ఒక అపరాధ భావన కలుగుతుంది. ఇలాంటి పనులన్నీ ఎవరి ఒత్తిడులకో తలొగ్గి ఇలాంటి పనులన్నీ చేశాను, ఇది ఏదో ఒక రకంగా సమాజానికి చెప్పాలి అని ఒక అపరాధ భావంతో, అలాగే నాకు కూడా ఏదో ఒక నాటికి ఇలాంటి పనుల వల్ల ప్రాణహాని కూడా ఉంటుంది అనే ఒక భయంతో రక్షణ కోరుతూ ఆ పారిశుద్ధ్య కార్మికుడు, ప్రస్తుత రిటైర్ అయిపోయిన విశ్రాంత ఉద్యోగి పోలీసుల ముందుకు వచ్చి చెప్పడం జరిగింది. దీని గురించి కంప్లైంట్లు కూడా తీసుకున్నారు. ఈ ధర్మస్థల క్షేత్రానికి స్థానికులే కాదు, చుట్టుపక్కల యాత్రికులు ఎంతోమంది భారీగా వస్తూ ఉంటారు. సదరు పారిశుద్ధ్య కార్మికుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు మధ్యలో తాను అక్కడ పనిచేసినట్లుగా, ఎంతో మందిని అందులోనూ ఆడవాళ్ళను కూడా ఖననం చేసినట్లుగా మృతదేహాలని, ఆ ఖననం చేసిన వాళ్ళు లైంగిక వేధింపులకి, రేపులకి గురైన వాళ్ళు కూడా, అంటే రేప్ చేయబడి చ అంటే చంపివేయబడిన వాళ్ళు కూడా ఉన్నారని, అలాగే ఒకరోజు పాఠశాల దుస్తుల్లో అంటే స్కూల్ యూనిఫామ్తో ఉన్న ఒక ప్రాథమిక పాఠశాలలో చదువుకుంటున్న ఆడపిల్ల మృతదేహాన్ని కూడా తీసుకొచ్చేస్తే ఆ బాలికను కూడా తాను పాతిపెట్టినట్లుగా అప్పట్లో జరిగిన విషయాలన్నీ కూడా గుర్తు చేసుకొని మరీ మొత్తం పోలీసుల ముందుకు వచ్చి చెప్పడం జరిగింది. ఇలా జరుగుతున్న నేపథ్యంలో ఒకసారి తన కుటుంబానికి చెందిన తన ఇంట్లోనే ఉండి ఒక మైనర్ ఆడపిల్లని కూడా కొందరు అధికారులు వేధించడంతో వాళ్ళ బాధలు పడలేక కుటుంబాన్ని తీసుకుని రెండు వేల పద్నాలుగులో వేరే చోటకి వెళ్ళిపోయినట్లుగా, ఎవరికి చెప్పకుండా పారిపోయినట్లుగా కూడా ఇతడు పోలీసుల ముందు ఒప్పుకోవడం జరిగింది. పోలీసులు ఈ కంప్లైంట్ తీసుకున్న తర్వాత జూలై పదకొండవ తారీఖున బెడతంగడి న్యాయస్థానం ముందు అతడు ఒక మృతదేహాన్ని తను ఎక్కడ పాతి పెట్టాడో కూడా పోలీసుల ముందు మరలా తీసి గుర్తులు కూడా చూపించడం జరిగింది. అలాగే అతడి పోలీసులతోటి కొందరి పేర్లు, వ్యక్తుల పేర్లు కూడా వీళ్ళు నేరస్తులు, వీళ్ళే కారణం అనేసి పేర్లు కూడా వివరించి చెప్పినట్లుగా కూడా ఉంది. పోలీసులు కృత్రిమ మేధ అంటే ఏఐ సహకారంతో ఈ నేరస్తులు ఎవరు, ఎలా ఉంటారు, ఏమిటి అనేది గుర్తించడానికి చిత్రాలు రూపొందించే పనిలో ఉన్నారని సమాచారం. ఇవి కలకలం వరకు కేంద్ర మంత్రుల వరకు ఈ విషయం వెళ్ళింది. తర్వాత దాన్ని ప్రత్యేక దర్యాప్తు బృందం అంటే సిట్ విచారణ కూడా చేయడానికి కోర్టు నుండి పర్మిషన్ తీసుకొచ్చేసేసి ఇప్పుడు విచారణ చేస్తున్నారు. రెండు వేల మూడులో సరదాగా పిక్నిక్ అని స్నేహితులతో కలిసి అనన్య భట్ అనే ఒక మెడికల్ స్టూడెంట్ మెడికో తన స్నేహితులతో కలిసి ధర్మస్థలకు వెళ్ళి అప్పుడు మిస్ అయిపోయింది. ఈ రోజు వరకు అడ్రస్ లేదు. ఎప్పుడు జరిగింది? రెండు వేల మూడులో జరిగింది. ఆమె తల్లికి ఇప్పుడు అరవై సంవత్సరాలు. ఈ వార్త బయటకు రాగానే నా కుమార్తె మిస్సింగ్ కేసు గురించి కూడా దయచేసి దర్యాప్తు చేయండి అని సుజాత భట్ అనే అరవై సంవత్సరాల తల్లి ఇప్పుడు ఆవిడ పోలీసులకు ఫిర్యాదు చేసింది. అప్పట్లో తాను పోలీసులకు ఫిర్యాదు చేస్తే పెద్దగా పట్టించుకోలేక ఆవిడ పోరాడలేక ఉండిపోయింది. ఇప్పుడు అరవై ఏళ్ల వయసులో ఈ న్యూస్ బయటకు వచ్చిన తర్వాత తిరిగి తన కూతురు విచారణ జరిపించండి అని తిరిగి ఆవిడ పోలీసులను కోరడం జరిగింది. అలాగే రెండు వేల పన్నెండులో ధర్మస్థలంలో స్థానికంగా సౌజన్య అనే ఒక విద్యార్థిని అత్యాచారం చేసి హత్య చేసిన ఒక కేసు స్థానికంగా చాలా గొడవ జరిగింది. అప్పట్లో ఆ కేసు గురించి పౌర సంఘాలు, విద్యార్థి సంఘాలు, ఈవిడ కుటుంబ సభ్యులు అందరూ కలిసి చాలా ఉధృతంగా న్యాయం జరగాలని, నిందితులకు శిక్షను పడ శిక్ష పడాలని కూడా పోరాటం కూడా చేశారు కొంతకాలం. అంటే విషయాలన్నీ కూడా ఈ పారిశుద్ధ్య కార్మికుడు బయటకు వచ్చి ఈ శవాలు పూడ్చిపెట్టిన విషయం గురించి చెప్పిన తర్వాత ఎవరెవరైతే ధర్మస్థల వైపుకు వచ్చి ఆ ప్రాంతంలో చనిపోయారో, అటు వచ్చి మిస్ అయిపోయారో వాళ్ళ కుటుంబాలు కూడా ఇప్పటికీ కథలు వస్తున్నాయి. మా అమ్మాయి ఇక్కడికి వచ్చి మిస్ అయిపోయింది, లేదంటే మా అమ్మాయి ఇక్కడ చనిపోయింది, ఇలాంటి విషయాలన్నీ కూడా వచ్చేసి ఇంకా స్పందిస్తున్నారంటే మొత్తానికి ఏదో జరిగింది. ఎవరో వెనుక ఒక గ్యాంగ్ ఉండేసేసి ప్రత్యేకించి ఆడపిల్లల్ని, మహిళల్ని టార్గెట్ చేస్తూ వాళ్ళ అత్యాచారాలు చేసి మైనర్లను కూడా తర్వాత చంపేసి పూడ్చిపెట్టడం కోసమని ఒక పారిశుద్ధ్య కార్మికుడిని భయపెట్టి వాడుకున్నారు. ప్రాణభయంతో అతడు తూచా తప్పకుండా వీళ్ళు చెప్పిన పనులు చేయడం జరిగింది. ఆ తర్వాత అతని ఇంట్లో ఒక మైనర్ బాలికను కూడా కొందరు అధికారులు లైంగికంగా వేధింపులకు గురి చేయడంతో అతను ఎవరికి చెప్పకుండా తన కుటుంబాన్ని తీసుకొని రాత్రికి రాత్రికి పారిపోయాడు. అతడు ఇప్పుడు పెద్దవాడైపోయాడు, రిటైర్ అయిపోయాడు, అంతా అయిపోయింది. కానీ పాప భీతి, నేను ఈ పనులు చేశాను, ఒకప్పుడు భయానికి పైన వాళ్ళు చంపుతామని ఎవరో బెదిరిస్తే చేసుకుంటా, కానీ ఇప్పుడు చెప్పాలి అని అతడిలో నిజాయితీ ధర్మం ఉంది కాబట్టి పాప భీతితోటి ఆ విషయాలన్నీ కూడా పోలీసులు ముందుకు వచ్చి చెప్పడం జరిగింది. దర్యాప్తు జరుగుతుంది. దీని గురించి సెంట్రల్ గవర్నమెంట్ కూడా స్ట్రిక్ట్గానే విచారణ జరిపిస్తుంది. సిట్ విచారణకి ఏర్పాటు చేశారు. కోర్టు నుండి కూడా వీటి గురించి విచారణ జరగాలి అనేసి పర్మిషన్స్ వచ్చాయి. కాబట్టి దీని గురించి బాగా ఈ వార్త వైరల్ అయిపోయింది కాబట్టి విచారణ జరుగుతూ ఉంది. ఆ తర్వాత భవిష్యత్తులో మరి ఏం జరిగాయి, ఎవరెవరు వెనుకున్నారో ఈ కథ అంతా కూడా పోలీసు వ్యవస్థ తేలుస్తుంది. అప్పటి వరకు వెయిట్ చేయడమే. ఏదేమైనా సరే జాగ్రత్తగా ఉండాలి, ప్రత్యేకించి మహిళలు. మహిళల పరిస్థితి దేశంలో అంతా మారింది, అభివృద్ధి బాగుంది, కానీ మహిళల తలరాతలు మాత్రం ఇంకా మారలేదు. మహిళలు జాగ్రత్తగా ఉండాలి. మహిళలు ఉన్న కుటుంబాలలో, ఆడపిల్లలు ఉన్న కుటుంబాల్లో తల్లిదండ్రులు అయితేనేమిటి, కుటుంబ సభ్యులు అయితేనేమిటి, మంచి ప్రొటెక్షన్ ఏర్పాటు చేయాలి మహిళలకు. ఆడపిల్లలకి చిన్నప్పటి నుంచి జాగ్రత్తగా ఉండడము, అపరిచితులతోటి ఎవరితోటి అంత క్లోజ్గా ఉండకుండా ఉండడము, అలాంటివి కొన్ని రక్షణకు సంబంధించిన విషయాలు నేర్పడం చాలా అవసరం. పరిస్థితులు ఎప్పటికైనా ఏదో ఒక రోజు చేసిన నేరం దాగదు. ఇతను ఇప్పుడు బయటకు వచ్చి చెబుతున్నాడు కదా, దాగిందా చెప్పండి? ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఈ నేరాలన్నీ బయటకు వచ్చాయి, దాగవు. కానీ పోయిన ప్రాణాలను తీసుకురాలేం కదా. ఆ కుటుంబ సభ్యులకి పరిస్థితి ఏమిటి? ఆడపిల్లలు దారుణ నరక యాతనలు అనుభవించి మరణించడం ఏమిటి? ఇదే ఆ భారతీయ సాంప్రదాయము. కాబట్టి మనము సమాజాన్ని మార్చడానికి ప్రయత్నం చేయలేం, కానీ మనల్ని మనం రక్షించుకోవడానికి మాత్రము జాగ్రత్తగా ప్రయత్నం చేయవచ్చు. మన ఆడబిడ్డల్ని మనం రక్షించుకోవడం కోసము ప్రయత్నం చేయాలి. ఈరోజు ఆడపిల్లలకి స్పెషల్ ఎడ్యుకేషన్ అవసరం. అన్ని జాగ్రత్తలు నేర్పాలి. ఇలా ఉండాలి, ఎవరిని టచ్ చేయకూడదు, ఎవరిని టచ్ చేయనివ్వకూడదు. ప్రతిదీ కూడా చాలా చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఈ గుడ్ టచ్, బ్యాడ్ టచ్ ఇవన్నీ కూడా నేర్పటము, ఎవరితోటి ఎక్కువగా స్నేహంగా సన్నిహితంగా ఉండకుండా ఉండే విధంగా శిక్షణ ఇవ్వడము, ఇవన్నీ కూడా నైతిక విలువలు, మోరల్ వాల్యూస్ నేర్పించడము, జాగ్రత్తలు నేర్పడం ఆడపిల్లల విషయంలో చాలా అవసరం. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. ఇహ ఈ ధర్మస్థల ఇలాంటి చోట్ల జరిగిన ఈ నేరాలు ఇవన్నీ ఏమైతే ఉన్నాయో ఇవన్నీ నిదానంగా విచారణలో తేలుతాయి. తేలినప్పుడు ఎలాగో సోషల్ మీడియాలో వస్తాయి. కాబట్టి ఏదేమైనా కూడా మహిళల భద్రత గురించి మహిళలే జాగ్రత్తగా ఉండాలి. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్.